వ్యాలంటైన్స్ డే రోజున అందరి ముందు రోజ్ ఫ్లవర్స్ ఇచ్చి ప్రేమ్కి I love you చెప్పిన చామంతి, కోపంలో గుణ, నిష. హాయ్ అండి, welcome to our channel. అసలు ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే మన వీడియోని పూర్తిగా వినండి. అలాగే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. చామంతి వ్యాలంటైన్స్ డే రోజున ప్రేమ్ ప్రేమని అర్థం చేసుకొని అందరి ముందు రోజ్ ఫ్లవర్ ఇచ్చి ప్రేమ్కి I love you చెప్తుంది. ఇక కాలేజీలో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. నిజమైన ప్రేమంటే చామంతిదే అని అనుకుంటూ ఉంటారు. ప్రేమ్ సార్ తనని ఎంత ఇష్టపడుతున్నా తను మాత్రం తన మనసులో ప్రేమని తనలోనే దాచుకొని ఈరోజు తన ప్రేమని అర్థం చేసుకొని చామంతి ఈరోజు తన మనసులో మాట చెప్తుంది. చామంతి ప్రేమని మనమందరం గెలిపి గెలిపించాలి అని అయితే అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక కాలేజీ స్టూడెంట్స్ అందరూ కూడా అలా అనుకుంటూ ఉంటే ఇక నిషా, గుణ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు నిషా కోపంగా ఇలా అంటూ ఉంటుంది, ఏ చామంతి పిచ్చి పిచ్చిగా ఉందా? నా కాబోయే భర్తకి నువ్వు I love you చెప్పడం ఏంటి? నువ్వెంత, నీ స్థాయి ఎంత అని అయితే అడుగుతూ ఉంటుంది. గుణ ప్రేమతో ఇలా అంటూ ఉంటాడు, సార్ మీకు ఇదేమైనా బాగుందా? నాకు కాబోయే భార్య మీ వైపుకు తిరిగింది, ఇవేనా మీ ఫ్యామిలీకి ఉన్న వాల్యూస్? మీ అమ్మగారు నేను తన కాబోయే భర్తనని ఎంగేజ్మెంట్ కూడా జరిపించారు మాకు. ఇప్పుడు చామంతి నాకు కాబోయే భార్య, నా భార్య నీకు I love you చెప్తూ ఉంటే చూస్తూ ఉంటారేంటి? ఇంతలో ప్రేమ ఇలా అంటూ ఉంటాడు, ఏ గుణ, నా చామ్ నాకు I love you చెప్పింది, చాలు, నా ప్రేమ గెలిచినట్లే. చామ్, వీళ్ళెవరికీ నువ్వు భయపడొద్దు, నాకు నువ్వు నీకు నేను అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మీరిద్దరూ ఒకరికొకరు I love you చెప్పుకుంటే మిమ్మల్ని ఆశీర్వదించి మేము పక్కకు వెళ్ళాలా అని గుణ నిషా అయితే అనుకుంటూ ఉంటారు. ఇక గుణ అయితే కోపంగా చామంతి దగ్గరకు వచ్చి చేయి పట్టుకొని కోపంగా తీసుకువెళ్ళబోతుంటే ఇక అప్పుడే బజరంగ్ దళ్ వాళ్ళు అక్కడికి వస్తారు. ఏంట్రా చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తున్నావు? వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ ఉంది. వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న అమ్మాయి అయినా తను ఆ అమ్మాయిని ఎంతో గాఢంగా ప్రేమిస్తున్నాడు. నువ్వేంటి ఆ అమ్మాయిని చెయ్యి పట్టుకొని తీసుకువెళ్ళిపోతున్నావు అని అయితే ఆ కార్యకర్తలు అంటూ ఉంటారు. మర్యాదగా వదులు చెయ్యి అని అయితే వాళ్ళు అంటూ ఉంటారు. అప్పుడు గుణ, ఏ మీకు తెలీదు పక్కకి వెళ్ళండి అని అయితే వాళ్ళని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు గుణ రెండు చెంపలు పగలగొడతారు బజరంగ్ దళ కార్యకర్తలు. అమ్మ చామంతి, మీ ఇద్దరు ప్రేమను చూసి మా మాకే నిజమైన ప్రేమ అనిపించింది. మీ ఇద్దరు పెళ్ళి మేం చేస్తాము అని అనగానే వద్దు అంటుంది చామంతి. ఇలా అందరి ముందు ప్రేమ అని చెప్పి మీ పెద్దింటి వాళ్ళు తర్వాత ప్రేమ లేదు గీమా లేదు అని వెళ్ళిపోతారు. అందుకే ఈ కాలం పిల్లలు అలా చేయకుండా కాలేజీ కాలేజీ వెతికి ప్రేమించుకున్న వాళ్ళకి పెళ్లి చేస్తున్నాం అని అయితే కార్యకర్తలు చెప్తూ ఉంటారు. ఇక అలా ప్రేమకైతే బజరంగ్ దళ కార్యకర్తలు ప్రేమకి పెళ్లి చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు చా చామంతి ప్రేమతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాబు మీరన్నా ఆపండి, అయ్యగారికి ఫోన్ చేయండి అని అయితే అడుగుతూ ఉంటుంది. చామ్, ఏది ఏమైనా మన ఇద్దరి పెళ్లి జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు ప్రేమ్. నాన్నకి నేను ప్రేమించిన అమ్మాయిని చెప్పకపోయినా డైరెక్ట్గా చూపిస్తాను అని అంటాడు. అప్పుడు నిషా, ప్రేమ్ ఏంటిది అని అంటుంది. నిన్ను నేను కనీసం పట్టించుకోవట్లేదు కదా, మరి నీకేంటి నా వెనకే తిరిగా ఈ అలవాటేంటి అని నిషాని అంటూ ఉంటాడు.
చామంతి నా ప్రాణం, ఇప్పుడు చామంతి నేను పెళ్లి చేసుకోబోతున్నాం అని అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు నువ్వు ఎవరికైనా చెప్పాలి అనుకుంటే నీ ఇష్టం చెప్పుకో అని చెప్తూ ఉంటాడు. ఇక బజరంగ్ దళ వాళ్ళు ప్రేమ్కి చామంతికి పెళ్లి చేస్తారు. అప్పుడు స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఇలా అంటూ ఉంటారు, ప్రేమ్ సార్ మీరు చాలా గొప్పవారు, ప్రేమించిన అమ్మాయిని మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు మీరు మీ ఇంట్లో ఏం సమాధానం చెప్తారు అనగానే చామంతి బాబు ఈ పెళ్లి చెల్లదు అని అంటుంది. ఇక బజరంగ్ దళ వాళ్ళు అమ్మ నీకు ఏదైనా అన్యాయం జరిగితే మాకు ఫోన్ చేయి అని చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక గుణ నిషా ఇద్దరూ కూడా మనం అర్జెంటుగా ఆంటీకి చెప్పాలి ఈ విషయం అని అక్కడి నుంచి వెళ్తారు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఇంటికి చేరుకొని రమాదేవికి జరిగింది మొత్తం వివరిస్తూ ఉంటారు. ఇక రమాదేవి, హర్ష, అరుణ్, రోజా అందరూ కూడా ఆ విషయం విని షాక్ అవుతూ ఉంటారు. ఇప్పటికైనా చామంతి గురించి మీకు పూర్తిగా తెలిసిందా, మన ప్రేమ్ని అది వల్లో వేసుకుంది అని అయితే నిషా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రమాదేవి మన ఇంటి పరువు తీయకముందే దాని మెడలో తాళి అనే అనగానే అంతలో హర్ష ఏం జరిగిందో వచ్చాక కనుక్కుందామని అయితే హర్ష అంటూ ఉంటాడు. ఎందుకంటే చామంతి ఎలాంటి అమ్మాయో మనకు తెలుసు. నిషా మీరు కూడా అక్కడే ఉన్నారు కదా, మరి ప్రేమ్కి నీకు పెళ్ళని మీరు చెప్పలేదా వాళ్ళతోటి అని అయితే హర్ష అడుగుతూ ఉంటాడు. చెప్పాం అంకుల్, కానీ వీళ్ళిద్దరూ అనే నిషా చెప్పబోతూ ఉంటే గుణ నిషాకి సైగ చేస్తాడు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న విషయం కానీ చెప్పామంటే హర్ష అంకుల్ వాళ్ళిద్దరికీ ఖచ్చితంగా పెళ్లి చేస్తాడు అని గుణ సైగ చేస్తాడు నిషాకి చెప్పొద్దు అని. ఏం లేదు అంకుల్, అక్కడ ఎవరిద్దరు బాగా పర్ఫార్మెన్స్ చేస్తే వాళ్ళే మంచి ప్రేమికులు అని చెప్పి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు అని అయితే గుణ మాట మారుస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు నేనేం చేయలేను, అదైనా చెల్లని పెళ్ళి చెల్లని పెళ్ళి కదా అని అయితే అంటుంది నిషా. ఇక అప్పుడు చంద్రిక అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్య ప్రేమ్ చామంతిలు పెళ్ళి అయిపోయింది, ఆయన ఒప్పుకుంటే బాగుండు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి అయితే అది వస్తే దాని సంగతి తేలుస్తాను అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి చామంతి మెడలో తాళిబొట్టునైతే చూస్తుంది. చామంతి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక హర్షవర్ధన్ ఇదంట ఇదంతా ఏంటి ప్రేమ్ అని అడుగుతూ ఉంటారు. అప్పుడు చామంతి అయ్యగారు మాకు తెలియకుండానే ఈ పెళ్లి జరిగిపోయింది అని చెప్తూ ఉంటుంది. అప్పుడు రమాదేవి అవునే నీకు తెలియకుండానే ఈ పెళ్లి జరిగిపోయింది, ఇప్పుడు నీకు తెలిసేటట్లుగానే ఈ ఈ తాళిని నేనైతే తీస్తాను అని రమాదేవి చెప్తూ ఉంటుంది. రమాదేవి చామంతి మెడలో ఉన్న తాళిబొట్టు పైన చెయ్యి వేయగానే ప్రేమ్ అయితే అడ్డుకుంటాడు. అమ్మ అనగానే అప్పుడు రమాదేవి ఏంటి ప్రేమ్ ఆటలుగా ఉందా, ఇది పెళ్ళ బొమ్మలాట, మీకు ఆటలుగా ఉందా, మీరు పెళ్లి చేసుకొని వస్తే ఇంట్లోకి ఆహ్వానిస్తాననుకున్నారా, ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక పనిదాన్ని పెళ్లి చేసుకొని వచ్చావు. అప్పుడు ప్రేమ్ అమ్మ వాళ్ళు అనుకోకుండా మా పెళ్లి చేసినా నేను మాత్రం మనస్ఫూర్తిగా చామంతి మెడలో మూడు ముళ్ళు వేశాను. చామంతి అంటే నాకు ఇష్టమని, నేను చామంతిని ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదమ్మా. ఇక ఒక్కసారిగా హర్షవర్ధన్ షాక్ అవుతారు. అప్పుడు రమాదేవి నిషాకి నీకు పెళ్ళని చెప్పానుగా అనగానే ప్రేమ్ చెప్పావమ్మా, నువ్వొకటి తలిస్తే దేవుడు ఒకటి తలిచాడు, నిషా గుణ వాళ్ళు కూడా ఉన్నారు కదా, అయినా కూడా మా ఇద్దరు పెళ్ళే జరిగింది అంటే ఆ దేవుడు కూడా మమ్మల్ని ఆశీర్వదించినట్టే. అప్పుడు హర్ష ఏంటి ప్రేమ్ ఏం జరుగుతుంది, ఒక అమ్మాయిని ప్రేమించానన్నావు, ఇప్పుడు చామంతి మెడలోనేమో తాళి కట్టావు. అప్పుడు ప్రేమ్ నానా నన్ను క్షమించండి, నేను ప్రేమించింది ఎవరినో కాదు చామంతినే, కానీ అమ్మకి చామంతి అంటే ఇష్టం లేదు. కేవలం తనని ఒక పని మనిషిగానే చూస్తుంది. కానీ నేను చామంతిని ఒక మనసున్న అమ్మాయిగా చూస్తున్నాను. తన మెడలో నేను మనస్ఫూర్తిగానే తాళిబొట్టు కట్టాను నాన్న అని అయితే చెప్తూ ఉంటాడు హర్షకి. ఒకవేళ ఈ ఆస్తి అంతస్తులు నీకు చెందవు అన్నా కూడా నాకేం అభ్యంతరం లేదు. నా చామును తీసుకొని నేను బయటికి వెళ్ళిపోతాను. మీ పరువు ప్రతిష్టకి నేను అడ్డం రాను. అన్నయ్యే మీ బిజినెస్లు చూసుకుంటున్నాడు. అన్నయ్యకే మీరు ఈ ఆస్తి మొత్తం ఇచ్చేసినా నాకేం అభ్యంతరం లేదు. నా చామ్ నాకు ఉంటే చాలు. నేను మనసు పడిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, చేసుకున్నాను. ఆ భగవంతుడు నా చేత తన మెడలో మూడు ముళ్ళు పడేలా చూశాడు. అలాంటప్పుడు తను నా భార్యే. మీకు కూడా పరువు ప్రతిష్ట గురించి ఆలోచించే హక్కు ఉంది. నేను అందుకనే చామ్ను తీసుకొని వెళ్ళిపోతాను. ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అని కాదు, ప్రేమ అనేది ఒక్కసారే పుడుతుంది. ఎన్నోసార్లు పుట్టిన ప్రేమని ప్రేమ అని అనరు. ఇక అలా ప్రేమ్ చెప్తూ ఉంటే చామంతి అయితే తలదించుకొని నుంచుంటుంది. ఇక హర్షవర్ధన్ అయితే చప్పట్లు కొడుతూ ఉంటాడు. అప్పుడు హర్ష ఇలా అంటూ ఉంటాడు, నిజమైన ప్రేమ అంటే నీదే ప్రేమ్. ఎందుకంటే చామంతికి ఏం తక్కువ, తను మన ఇంట్లో ఉండి లా చదువుతుంది, ఎన్నోసార్లు మనల్ని ఆపదల నుంచి కాపాడింది. అలాంటి చామంతిని నువ్వు ప్రేమించావు అంటే నేనెందుకు అడ్డు చెప్తాను? అలాగే పెళ్ళి ఏ విధంగా జరిగినా పెళ్ళి పెళ్ళే. అప్పుడు హర్ష, రమా ఆస్తులు అంతస్తులని నువ్వు భేదం చూపించినా నేను చూపించటం లేదు. చంద్రిక, నాకు నిజం చెప్పాలంటే చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే నా కొడుకు ప్రేమ్ ఆస్తులు అంతస్తులు చూడకుండా మనసున్న మంచి అమ్మాయిని ప్రేమించాడు. హర్ష, నువ్వేమనుకుంటున్నావు? హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ కూతురైన నిషాని కాదనుకో కాదనుకొని ఇప్పుడు ఈ పని మనిషి చామంతిని పెళ్లి చేసుకున్నాడని ఎవరికి చెప్తాం? రేపు నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అనుకుంటున్నాను, నాకు పరువు ఉంటుందా అని అయితే రమాదేవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రోజా అంటుంది, అవును మామయ్య, ఈ పని మనిషి చామంతి ఈ ప్రేమ్ని బుట్టలో వేసుకుంది. అప్పుడు ప్రేమ్, ఆపండి వదిన, తను నన్ను బుట్టలో వేసుకోవాలి అనుకొని ఉండుంటే మా పెళ్ళ ఇప్పటికే ఆరు నెలలు అయ్యి ఉండేది. కానీ చామంతి ఎక్కడా కూడా విలువల్ని పోగొట్టుకోలేదు. అప్పుడు గుణ వాళ్ళు ఎవరికి సమాధానం చెప్పినా చెప్పకపోయినా మీరు మాకు సమాధానం చెప్పాలి అని అయితే గుణ నిషా అంటూ ఉంటారు. అప్పుడు ప్రేమ్ ఇలా అంటూ ఉంటాడు, గుణ చామంతిని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడో తెలుసా నాన్న అని హర్షాకి చెప్తూ ఉంటాడు. వీళ్ళ నాన్న జైలర్గా ఉన్నప్పుడు ఎంతోమంది ఖైదీల్ని మట్టుబెట్టాడు. ఇప్పుడు ఆ సాక్ష్యం నా దగ్గర ఉందని చెప్పి చామంతి ఆ కేసును తీసుకుందని, చామంతిని పెళ్లి చేసుకుంటే ఆ కేసులన్నీ పోతాయి అని వీళ్ళ ప్లాన్ నాన్న అని చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు తను జైలర్గా మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయ్యి ఇంకా ఎన్నో హత్యలు చేసి ఇలా ఈ కొడుకుని వాల్యూస్ లేకుండా పెంచుతాడు. అందుకని చామంతిని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసుకున్నాడు గుణ. అలాంటి దుర్మార్గుల చేతిలో నా చామ్ని నేను ఉండనివ్వకూడదు అనుకున్నాను, అందుకనే నేను పెళ్లి చేసుకున్నాను. ఏ గుణ, మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోరా అనగానే అప్పుడు గుణ, చెప్తాను మీ అందరి సంగతి చెప్తాను అని అంటూ ఉంటాడు. ఇక అలా అనుకుంటా గుణ అయితే వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇక ప్రేమ్ నిషా దగ్గరకు వచ్చి, నీకు నాకు ఎంగేజ్మెంట్ కానప్పుడే నేను చామంతిని ప్రేమిస్తున్నానని నీకు తెలుసు. మీ నాన్న నువ్వు మా అమ్మ దగ్గరకు వచ్చి చామంతి పైన ఎన్నో చెప్పి నాతో ఎంగేజ్మెంట్ అయ్యేలా చేశావు. చామంతికి ఆ రోజు విషం కలిపింది నువ్వేనని నాకు తెలుసు.
ఆ నిజం నేను చెప్తే నీ జీవితం స్టూడెంట్ దశలోనే ముగిసిపోయి పోతుంది. అప్పుడు నిషా ప్రేమ్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ రోజు రోబో నాకు చెప్పిన విషయాలన్నీ నాకు గుర్తే ఉన్నాయి. ఇప్పుడేమంటావు, నీ ప్రేమలో న్యాయం లేదు. అదే ఒకవేళ నాకు ఆస్తులు పాస్తులు లేకపోతే నువ్వు మీ నాన్న మా సంబంధం చేసుకోవడానికి వచ్చేవాళ్ళు కాదు కదా. ఇక అలా అని ప్రేమ్ నిషాని అడుగుతూ ఉంటాడు. అప్పుడు చామంతి వీళ్ళందరూ అవునన్నా కాదన్నా నన్ను అయ్యగారు మాత్రం కోడలుగా ఒప్పుకోవాలి అని అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే నాకు సంతోషం అని చామంతి అనగానే అప్పుడు హర్ష, అమ్మ నేను ఒప్పుకుంటున్నాను, నువ్వు నా చిన్న కోడలుగా నిన్ను నేను ఒప్పుకుంటున్నాను అని అయితే చెప్తూ ఉంటాడు. అలాగే ప్రేము నువ్వు భార్యాభర్తలని తెలిసినప్పటి నుంచి నాకు చాలా ఆనందంగా ఉంది. రమ, మనిద్దరం వాళ్ళ ప్రేమను అంగీకరించి వాళ్ళ పెళ్ళిని ఆశీర్వదించి మన పెద్దరికం మనం కాపాడుకోవాలి అని అయితే హర్ష చెప్తూ ఉంటాడు. అప్పుడు రమాదేవి, హర్ష నువ్వు చాలా మారిపోయావు అనగానే హర్ష ఇలా అంటూ ఉంటాడు, నేను ఆస్తులకు కాకుండా నేను మనుషులకి మనసులకి విలువలనిస్తూ ఉంటాను, విలువ ఇస్తాను కూడా, నీలా కాదు. నీకు నాకు చాలా తేడా ఉంది, ఆ తేడా త్వరలో మాయమైపోవాలి అనుకుంటున్నాను. నువ్వు నాలా మారాలి అనుకుంటున్నాను. అమ్మ రోజా, చామంతి ఇప్పుడు నీకు చెల్లెలు, ఇంకెప్పుడు పని మనిషి అనొద్దు. ఇంతలో త్రిపాఠి అక్కడికి వస్తాడు. ఏ చామంతి, నువ్వు మా గుణాన్ని మోసం చేస్తావా? అప్పుడు ప్రేమ్ ఇలా అంటూ ఉంటాడు, రేపు కోర్టులో కేసు ఉంది, చామంతి నేను మీకు అక్కడ చూపిస్తాము సినిమా, నువ్వు నీ కొడుకు ఇద్దరు కూడా జైల్లో ఊచలు లెక్క పెట్టుకుందరు అని ప్రేమ్ అయితే అంటూ ఉంటాడు. ఇక త్రిపాఠి వాళ్ళైతే ప్రేమ్ని చామంతిని కోర్టు దాకా రానివ్వకుండా ఏదో ఒకటి చేయాలి అని అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక రమాదేవి అయితే ప్రేమ్ని చామంతిని చంపాలని ప్లాన్లో భాగంగా ఒక స్వీట్ బాక్స్ తెప్పించి అందులో రెండు స్వీటుల్లో విషం కలుపుతుంది. ఆ రెండు స్వీట్లు కూడా ప్రేమ్కి చామంతికి పెట్టాలని చూస్తుంటే సడన్గా చంద్రిక వచ్చి ఆ స్వీట్లని కింద పడేస్తుంది. ఇక అప్పుడు చంద్రిక రమాదేవిని ఇలా అంటూ ఉంటుంది, చీ నీచురాలా, నువ్వు ఇంత దుర్మార్గానికి ఒడిగడతావా? అప్పుడు ప్రేమ్ చంద్రమ్మ అనగానే, బాబు ఈ నీచురాలు మిమ్మల్ని ఇద్దరిని చంపాలి అనుకుంది. అప్పుడు రమ చంద్రిక అనగానే అప్పుడు చంద్రిక ఇలా అంటూ ఉంటుంది, ఇది నిజంగా విషం లేదు అని మీరు చెప్పండి, ఆ స్వీట్స్ మీరే తినండి అని చంద్రిక అనగానే రమాదేవి షాక్ అవుతూ ఉంటుంది. ఇక హర్ష కూడా అక్కడికి వచ్చి రమాదేవి నిజస్వరూపాన్ని తెలుసుకొని షాక్ అయిపోతారు. ఇక ఈరోజు రివ్యూ ఇది జరిగింది. రేపటి రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.